Hi friends, welcome to I V L Academy. ఈరోజు పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వెన్స్డే బుధవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. In a reset, India Canada agree to appoint high commissioners. In a reset అంటే పునఃసమీక్షలో, ఇన్ ఎ రీసెట్ అంటే పునఃసమీక్షలో, ఇండియా కెనడా భారతదేశం కెనడా అగ్రి అంగీకరించాయి. ఇక్కడ ఇండియా కెనడా అనేటటువంటివి సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఈ రెండు దేశాలు అంగీకరించాయి. దేనికి? To appoint high commissioners, high కమిషనర్లను నియమించడానికి అంగీకరించాయి. అలాగే Modi meets his Canadian counterpart Mark Carney Mark Carney on sidelines of G seven outreach. Modi meets అంటే మోడీ కలిశారు. ఇక్కడ మోడీ అనేటువంటి సబ్జెక్ట్ సింగులర్ కాబట్టి మీట్స్ అని వి ఫైవ్ రావడం జరిగింది, కలిశారు. His Canadian counterpart, his అంటే అతని యొక్క, కెనడియన్ కెనడాకు సంబంధించినటువంటి, కౌంటర్ పార్ట్, కౌంటర్ పార్ట్ అంటే సమాన హోదా కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ మోడీ అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రి కాబట్టి అతను కలిసినటువంటి వ్యక్తి కూడా ఇక్కడ కౌంటర్ పార్ట్ అంటే ప్రధానమంత్రి అని చెప్పొచ్చు. కెనడా ప్రధానమంత్రి Mark Carney on sidelines of G seven outreach. G seven సదస్సు సందర్భంగా అతనిని కలిశారు. Both sides agree to restore bilateral ties with trade talks and other dialogues snapped over Nijjar killing. Both sides అంటే ఇరు పక్షాలు లేదా ఇరు దేశాలు, అగ్రి అంగీకరించాయి, టు రీస్టోర్ పునరుద్ధరించేందుకు, రీస్టోర్ అంటే పునరుద్ధరించడం, బైలాటరల్ టైస్ అంటే ద్వైపాక్షిక సంబంధాలు, విత్ ట్రేడ్ టాక్స్ వాణిజ్య చర్చలతో పాటు, ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరించేందుకు వాణిజ్య చర్చలతో పాటు, అండ్ మరియు other dialogues snap over Nijjar killing. Other dialogues అంటే ఇతర సంభాషణలు, Snapped over Nijjar killing. Snapped over అంటే నిలిచిపోయాయి. నిజ్జర్ కిల్లింగ్ ముఖ్యంగా నిజ్జర్ హత్య కేసులో వచ్చిన వివాదాల నేపథ్యంలో ఇవి నిలిచిపోయాయి. Canada G seven raise problem of transnational repression. Canada G seven దేశాలు రైస్ లేవనెత్తాయి. ప్రాబ్లం అంటే సమస్యను. ఏ సమస్యను? ట్రాన్స్నేషనల్ రిప్రెషన్ అంటే బహుళజాతి అణచివేత సమస్యను లేవనెత్తాయి. ఏ లేవనెత్తాయి? Canada G seven. అలాగే వివరాల్లోకి వెళ్తే two years after a major rupture in ties, India and Canada have agreed to restore the High Commissioners in Delhi and Ottawa and discussed restarting talks for a trade agreement, visa services and other dialogue mechanisms. Two years after అంటే రెండు సంవత్సరాల తర్వాత, a major rupture in ties అంటే రెండు సంవత్సరాల విరామం తర్వాత. ఇక్కడ మేజర్ రప్చర్ అంటే ప్రధాన విరామం అని చెప్పొచ్చు. సాధారణంగా రప్చర్ అంటే ఇక్కడ చీలిక అని అంటుంటారు, కానీ ఈ సందర్భంలో విరామం అని చెప్పొచ్చు. అంటే ఫార్మల్గా అధికారికంగా వాడితే. ఇన్ టైస్ సంబంధాలలో, సంబంధాలలో రెండు సంవత్సరాల విరామం తర్వాత ఇండియా అండ్ కెనడా భారతదేశం మరియు కెనడా have agreed అంగీకరించాయి. ఇక్కడ ఇండియా అండ్ కెనడా అనేటటువంటిది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది ప్లూరల్, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. భారతదేశం మరియు కెనడా అంగీకరించాయి. ఏం అంగీకరించాయి? To restore the high commissioners in Delhi and Ottawa. భారతదేశం కెనడా మళ్ళీ సంబంధాల పునరుద్ధరణకు, టు రీస్టోర్ అంటే పునరుద్ధరణకు, the high commissioners high కమిషనర్లు పునరుద్ధరించడానికి, ఇన్ ఢిల్లీ ఢిల్లీలో, అండ్ మరియు ఒట్టావా ఒట్టావాలో, అండ్ మరియు డిస్కస్డ్ చర్చించాయి. రీస్టార్టింగ్ టాక్స్, రీస్టార్టింగ్ టాక్స్ అంటే చర్చలను పునఃప్రారంభించడంపై, for a trade agreement for a trade agreement visa services and other dialogue mechanisms. వాణిజ్య ఒప్పందం, వీసా సేవలు మరియు ఇతర సంభాషణ విధానాల కోసం చర్చలను పునఃప్రారంభించడంపై చర్చించాయి. ఇక్కడ డిస్కస్డ్ అంటే చర్చించాయి, రీస్టార్టింగ్ టాక్స్ అంటే చర్చలను పునఃప్రారంభించడంపై. ఏ చర్చలు? ట్రేడ్ అగ్రిమెంట్ వాణిజ్య ఒప్పందం, వీసా సర్వీసెస్ వీసా సేవలు, అండ్ మరియు అదర్ డైలాగ్ మెకానిజమ్స్. అలాగే the decisions came during Prime Minister Narendra Modi's talks with Canada's newly elected Prime Minister Mark Carney on the sidelines of the G seven outreach session in Kananaskis, Canada, where India is a special invitee. The decisions came during Prime Minister Narendra Modi's talks with Canada's newly elected Prime Minister Mark Carney. The decisions came అంటే ఈ నిర్ణయాలు వచ్చాయి. కేమ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. డ్యూరింగ్ అంటే సమయంలో. Prime Minister Narendra Modi talks అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చర్చలు. With Canada's newly elected Prime Minister, with అంటే తో, ఎవరితో? Canada's newly elected Prime Minister, Canada కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి మార్క్ కార్నీతో జరిపిన చర్చల సందర్భంగా ఈ నిర్ణయాలు వచ్చాయి. కెనడా కొత్తగా ఎన్నికైనటువంటి ప్రధానమంత్రి ఎవరంటే Mark Carney. On the sidelines of the G seven outreach session in Kananaskis, Canada, where India is special invitee. కెనడాలోని కననాస్కిస్లో G seven outreach session సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కెనడా కొత్తగా ఎన్నికైన ప్రధానమంత్రి మార్క్ కార్నీతో జరిపిన చర్చల సందర్భంగా ఈ నిర్ణయాలు వచ్చాయి. Where India is a special invitee, ఎక్కడైతే భారతదేశం ప్రత్యేక ఆహ్వానితులుగా ఉందో అదే ఆ కెనడా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. అలాగే the Prime Ministers agree to take calibrated steps to restore stability to this very important relationship. The Prime Ministers agreed అంటే ప్రధానమంత్రులు అంగీకరించారు. అగ్రీడ్ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. To take calibrated steps, calibrated steps అంటే సున్నితమైన చర్యలను తీసుకోవాలని అంగీకరించారు. టు రీస్టోర్ పునరుద్ధరించడానికి, టు రీస్టోర్ పునరుద్ధరించడానికి, stability to this very important relationship, ఈ చాలా ముఖ్యమైన సంబంధానికి స్థిరత్వాన్ని పునరుద్ధరించడానికి సున్నితమైన చర్యలు తీసుకోవడానికి ప్రధానమంత్రులు అంగీకరించారు. స్టెబిలిటీ అంటే స్థిరత్వం, to this very important relationship ఈ చాలా ముఖ్యమైన సంబంధానికి. The first of these steps agreed upon was to restore High Commissioners to each other's capitals at an early date, Foreign Secretary Vikram Misri announced after the meeting, adding that senior and working level mechanisms in a host of areas related to trade, people to people contact and connectivity had also been resumed. The first of these steps agreed upon was, అంగీకరించిన ఈ చర్యలలో మొదటిది ఏమిటంటే, the first of the steps అంటే ఆ చర్యలలో మొదటిది, అగ్రీడ్ అపాన్ వాస్ అంటే అంగీకరించిన ఆ చర్యలలో మొదటిది ఏమిటంటే, ఇక్కడ వాజ్ అంటే ఏమిటంటే, టు రీస్టోర్.
పునరుద్ధరించడం. ఎవరిని? హై కమిషనర్స్, హై కమిషనర్లను. To each other's capital at an early date. ఒకరి రాజధానులకు ఒకరు హై కమిషనర్లను త్వరగా పునరుద్ధరించడం. ఎట్ అన్ ఎర్లీ డేట్ అంటే త్వరగా పునరుద్ధరించడం. టు ఈచ్ అదర్స్ క్యాపిటల్స్ అంటే ఒకరి రాజధానులను ఒకరికి, ఒకరి రాజధానులకు ఒకరు హై కమిషనర్లను త్వరగా పునరుద్ధరించడం. Foreign Secretary Vikram Misri announced. విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అనౌన్స్డ్ ప్రకటించాడు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఆఫ్టర్ the meeting సమావేశం తర్వాత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ప్రకటించారు. యాడింగ్ జోడిస్తూ దట్ అని senior and working level mechanisms in a host of areas related to trade, people to people contact and connectivity had also been resumed. వాణిజ్యం, ప్రజల మధ్య సంబంధాలు మరియు కనెక్టివిటీకి సంబంధించిన అనేక రంగాలలో సీనియర్ మరియు పనిస్థాయి యంత్రాంగాలు కూడా తిరిగి ప్రారంభించబడ్డాయి. వ్యాపారం, ప్రజల మధ్య సంబంధాలు, కనెక్టివిటీ రంగాల్లో ఉన్న సీనియర్ స్థాయి మరియు పనితీరు స్థాయి చర్చలు తిరిగి ప్రారంభమయ్యాయని ఆయన వివరించారు. Senior and working level mechanisms అంటే సీనియర్ స్థాయి మరియు పనితీరు స్థాయి. In a host of areas related to trade, people to people contact and connectivity had also been resumed. అలాగే వ్యాపారం, ప్రజల మధ్య సంబంధాలు, కనెక్టివిటీ వంటి రంగాల్లో ఉన్న సీనియర్ స్థాయి మరియు పనితీరు స్థాయి చర్చలు తిరిగి ప్రారంభమయ్యాయని ఆయన వివరించారు. హ్యాడ్ ఆల్సో బీన్ రెజ్యూమ్డ్ అంటే తిరిగి ప్రారంభమయ్యాయి అని అతను వివరించారు. ఎవరు? ఫారిన్ సెక్రటరీ, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అనౌన్స్ ప్రకటించారు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.